Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Previous వీడియోలో మనం మాట్లాడుకున్నాం, కేరళకు చెందిన నిమిషప్రియ అనే ఆమెకి యెమెన్ దేశంలో ఉరిశిక్ష విధించారు. రేపు ఉరి వేయబోతున్నారు అన్నట్టుగా మనం ఆ వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ ఉరిశిక్షని క్యాన్సిల్ చేసే అవకాశం లేదా, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చొరవ తీసుకోబోతుంది, అలాగే వారి కుటుంబ సభ్యులు ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులతో మాట్లాడి సెటిల్మెంట్, అంటే మన దేశంలో సెటిల్మెంట్స్ ఎలా చేస్తామో అక్కడ కూడా బ్లడ్ మనీ అనేది ఒకటి ఉంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఇంత డబ్బులని ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటే సెటిల్మెంట్ అయిపోతుంది. మన భాషలో అయితే అంతే, అక్కడ ఇంకా వేరే రకంగా మాట్లాడుకుంటారేమో. అయితే చాలా ఉత్కంఠ నెలకొంది ఈ విషయం మీద. రేపు మన భారత స్త్రీ అంటే మొట్టమొదటి విదేశాల్లో మరణశిక్ష పడినటువంటి మొట్టమొదటి మహిళ ఈ నిమిషప్రియనే ఇప్పటి వరకు. అయితే ఈవిడికి రేపు ఉరిశిక్ష విధిస్తారేమో అని చాలామంది ఆందోళన చెందారు, ఉత్కంఠగా ఎదురు చూశారు ఏం జరుగుతుందో ఏంటో అని. చాలామంది హెల్ప్ చేయలేని స్థితిలో కూడా ఉండిపోయారు. ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వాలు మాట్లాడాయి, అలాగే సుప్రీంకోర్టు రిక్వెస్ట్ చేసింది, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు రిక్వెస్ట్ చేశారు. అలాగే కేఏ పాల్ గారు అయితే అక్కడికి వెళ్ళిపోయి నేను నిమిషప్రియ ఉరిని ఆపుతున్నాను, ఇగో వీళ్ళంతా ఈ దేశ అధ్యక్షులు, నేను మాట్లాడుతున్నాను వీడియోస్ కూడా చేశారు. అయితే ఎట్టకేలకు ఆవిడ ఉరి అయితే వాయిదా పడిపోయింది. మనం ఉరిని ఆపితే బాగుండు అని ఎంతోమంది అనుకున్నారు. మనం కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది, భగవంతుడి దయ వల్ల ఉరి ఆగితే బాగుండు అని. మరి ఆ భగవంతుడే కరుణించాడో లేదంటే మనుష్య రూపంలో ఉన్న భగవంతులే సాయం చేశారో తెలియదు, కానీ ఆ ఉరి అయితే వాయిదా పడింది. అబూబాకర్ ముస్లియా అనే సున్నీ నాయకుడు, ముస్లిం సామాజిక వర్గానికి నాయకుడు, ఇతను ఒక గురువు లాంటి వ్యక్తి. ఆయన ఆ యెమెన్ దేశంలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆవిడ ఉరిని వాయిదా వేయడానికి వారి హెల్ప్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే సెటిల్మెంట్కి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం ఈ అబూబాకర్ ముస్లియా అనే వ్యక్తి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మన భారతదేశ మహిళ పరాయి దేశంలో జైలు శిక్ష అనుభవించడం, ఆవిడకి కోర్టు ఉరిశిక్ష విధించాలనుకోవడం చాలా బాధాకరమైన విషయం. కొంతమంది వ్యక్తులు చొరవ తీసుకొని ఆ ఉరిని వాయిదా వేయడం సంతోషకరమైన విషయం. ప్రస్తుతానికైతే రేపటి ఉరి శిక్షని వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. మరి సెటిల్మెంట్ చేసుకొని ఆవిడని ఇండియాకు తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే 11 కోట్ల రూపాయలు బ్లడ్ మనీ ఇవ్వనున్నట్టుగా సమాచారం. మరి ఈ నిమిషప్రియ కేసు ఇంకెన్ని మలుపులు తిరగబోతుందో అని భారతదేశం అంతా ఉత్కంఠ నెలకొంది. మరి నిమిషప్రియ కేసు గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ కేసుకు సంబంధించి మీకేదైనా విషయాలు అవగాహన ఉంటే అది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.